Hi all, నిరుద్యోగులకు ఉచిత శిక్షణ. తిమ్మాపూర్ మండల కేంద్రంలోని ఎస్బీఐ ఆర్ఎస్ఈటిఐ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో photography and videography, C C T V installation and servicing కోర్సుల్లో ఉచిత శిక్షణకు నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సంస్థ డైరెక్టర్ సంపత్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఏప్రిల్ పదిహేను నుంచి ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ, పద్దెనిమిది నుంచి సీసీటీవీ ఇన్స్టాలేషన్ అండ్ సర్వీసింగ్ కోర్సుల శిక్షణ ప్రారంభించనున్నట్లు పేర్కొన్నారు. శిక్షణ కాలంలో శిక్షణ కాలంలో ఉచిత భోజనం అందిస్తామన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారు పదో తరగతి పాస్ అయి ఉండి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయస్సు కలిగిన పురుషులు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఆసక్తి గలవారు మరిన్ని వివరాల కోసం double nine four nine double four four eight one five one seven nine eight four nine four double one double zero టూకి సంప్రదించగలరని వారు పేర్కొన్నారు. ఇది చూడండి, ఉమ్మడి కరీంనగర్లోని విద్యార్థులకు ఎవరైతే టెన్త్ పాస్ అయి ఉన్నారో వాళ్ళకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైతే ఖాళీగా ఉన్నారో ఇలాంటి స్వయం ఉపాధి శిక్షణలోకి వెళ్ళి మీ యొక్క స్కిల్స్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని jobs అనేది చేసుకోవచ్చు. ఇది మరిన్ని నిరుద్యోగులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ గురించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.